ఈరోజు GHMCCommissioner గారిని మేము కలవడం జరిగింది. ముఖ్యంగా కొన్ని సమస్యలపైన వారికి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఇందులో ముఖ్యమైనది మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ ఏవైతే Hydra బాధ్యత కింద బదిలీ చేశారో దీనిపైన మేము అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో వర్షాకాలంలో వర్షాలు పడ్డా, చెట్లు విరిగినా, నాలాలు పొంగినా, లేకపోతే ఆ చెట్లు పడ్డం వల్ల దాని దానికి దాంతో అనేక రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని GHMC చూసేది. ఇప్పుడు ఈ పూర్తి బాధ్యతలను Hydra చేతికి ఇచ్చి చేతులు దులుపుకున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. దీనిపైన అభ్యంతరం వ్యక్తం చేసినాం. ఎందుకంటే పబ్లిక్ కి ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే ఇతర నాయకులు, GHMC అధికారులు కానివ్వండి, ఎవరు కనబడరు. వాళ్ళు ఫస్ట్ రెస్క్యూకి వచ్చేది GHMC కార్పొరేటర్స్ దగ్గరికి మాత్రమే. కాబట్టి GHMC కార్పొరేటర్లతోటి ఎటువంటి అనుసంధానం లేకుండా, ఎటువంటి అభిప్రాయ సేకరణ జరగకుండా డైరెక్ట్ గా హైడ్రాకి ఇవ్వడం వల్ల మరి ఏ విధంగా హ్యాండిల్ చేస్తారన్న దానిపైన మేము అభ్యంతరం వ్యక్తం చేసినాం. దీనికి కమిషనర్ గారు ఒక ఆన్సర్ చెప్పడం జరిగింది. Hydra దగ్గర రెండు వేల మంది ఉన్నారు, మన దగ్గర రెండు వేల మంది ఉన్నారు, వాళ్ళు కూడా చూస్తారు, మనం కూడా చూస్తారు, మనం కూడా చూస్తాము అన్నారు. అంటే ఈ స్టిల్ GHMCకి సంబంధించిన A E, D E, zonal commissioner, S C అందరు కూడా ఈ డిజాస్టర్ యాక్టివిటీస్ కి సంబంధించి పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, వాళ్ళు కూడా Hydra టీంతో భాగంగా పనిచేస్తారు అన్నారు. మేము స్పెషల్ గా వారిని అడిగాము, ఒక కోఆర్డినేషన్ టీమ్ ని ఏర్పాటు చేయండి, ఇటు Hydra వారిని, GHMC వారిని, కార్పొరేటర్స్ ని కూడా పిలిచి మాన్సూన్ లో ఎటువంటి ఎమర్జెన్సీస్ తలెత్తే అవకాశం ఉంది, ఏ ఎమర్జెన్సీని ఏ విధంగా హ్యాండిల్ చేయాలి, ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఎవరు, ఒకవేళ ఫస్ట్ పాయింట్ లో రిజాల్వ్ కాకపోతే ఎస్కలేషన్ పాయింట్స్ ఎవరు, దీనిపైన ముందస్తుగా మీరు ప్రిపేర్ కావాలని చెప్పి గారిని కోరడం జరిగింది. అంతేకాకుండా చెరువులకు సంబంధించి బండ్ ప్రిపేర్నెస్, సరూర్ నగర్ కానివ్వండి, సఫీల్ కూడా కానివ్వండి, ఈ బండ్ స్ట్రెంత్ ని ప్రిపేర్ చేస్తూ వాటిని వాటిని బండ్ని ప్రొటెక్ట్ చేసేటువంటి యాక్టివిటీ కానివ్వండి, బండ్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసేటువంటి యాక్టివిటీస్ కానివ్వండి, ఇవి కూడా పూర్తి స్థాయిలో తీసుకునేందుకు హెచ్ఎండిఏతో కోఆర్డినేషన్ చేసుకోవాలని కూడా కోరడం జరిగింది. మరి ఇంకా అనేక విషయాలు చెప్పినప్పటికీ కూడా ఆ కమిషనర్ గారు అర్జెంట్ మీటింగ్ లో ఉండడం వల్ల మరి వారు మరి ఇంకోసారి ఇంకోసారి కూడా మనము దీనిపైన కూలంకషంగా చర్చిద్దామని చెప్పి వారికి చెప్పడం జరిగింది.